నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిరిపూర్ టీ నియోజకవర్గంలోని కౌటాల మండల కేంద్రంలోని తాసిల్దార్ కార్యాలయం పురాతనలో నిర్మించబడినది. పూర్తిగా శిథిలావస్థకు గురైంది. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని తహసీల్దార్ కార్యాలయం సిబ్బందులు విధులు నిర్వహిస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయంకు వచ్చే ప్రజలు కూడా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వస్తున్నారు. ఎప్పుడు ఏ గోడ కూలిపోతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గతంలో కలెక్టర్ కు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసినప్పుడు డిప్యూటీ కలెక్టర్ వచ్చి పరిశీలించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు నూతన తహసీల్దార్ కార్యాలయం నిర్మాణానికి చేయుటకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా నూతన తహసీల్దార్ కార్యాలయం నిర్మాణం చేయాలని తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది కోరుకుంటున్నారు.
ఏమైంది బాబు? ఇది ఎన్ని సంవత్సరాలు? పాత బిల్డింగా ఇది?
ఇక్కడ మొత్తం చెరువులాగా అయిపోతుంది.
ఈ ప్రజలకు కూడా ఇబ్బంది ఉందిగా ఇక్కడ
ఉంది మరి. మరి ఇటు చూడండి, వర్షం వస్తే మొత్తం వర్షం, ఇది చెరువు
మొత్తం ప్రజలకు కూడా ఇబ్బంది.
అంతకన్నా ఎందుకు మలుతాను అయిందా లేదా?
ఇప్పుడున్న ఈ ఆఫీస్లో వర్షాకాలం వస్తేనే మా ప్రాణము మనం లోపల ఉంచుకొని మేము పని చేస్తున్నాం.
మీరు ఇక్కడ డ్యూటీ చేసి
ఎప్పుడు చేస్తాం, ఎప్పుడు బతుకుతాం, మాది మాకే తెలి తెలియదు.
అవును, ఇక్కడ మీకు చాలా ఇబ్బంది ఉన్నది, మొత్తం కూలిపోయేటట్టు ఉందిగా.
మీరు మీరు చూస్తాను కదా,
అదే మీరు చెప్పాలి కదా మీకున్న సమస్య.
ఇంకా వర్షం పెద్ద వర్షం రా, పెద్ద వర్షం వస్తే మొత్తం కష్టం ఇక్కడ.
డ్యూటీ కూడా చేసే పరిస్థితి లేదు కదా ఇక్కడ.
కానీ డ్యూటీకి రావాల్సిందే.
డ్యూటీకి రావాల్సిందే.
కొంచెం కొంచెం వర్షం వచ్చినా
చెప్పండి,
మన ప్రాణాలు మేము మన గుప్పెట్లో పెట్టుకుని పని చేస్తున్నాం.
ఇది ఎన్ని సంవత్సరాల ఆఫీస్? ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు.
ఇప్పుడు ఇక్కడ చేసేది పదిహేను సంవత్సరాలు చేస్తున్నా ఇక్కడ.
కానీ దీని మీద ఏ అధికారులు ఫోకస్ పెట్టలేదు.
ఎన్నోసార్లు కలెక్టర్ దగ్గర పంపించినాను. మా ఉన్న తహసీల్దార్ గారు ఇప్పుడు మేడం కూడా పంపించిండ్రు, షరీఫ్ సార్ కూడా పంపించిండ్రు, రామోహన్ సార్ కూడా పంపించిండ్రు.
కలెక్ట్ కలెక్ట్ అవును, కలెక్టర్ సార్ దృష్టికి తీసుకుపోయిండు కదా.
సారే చూసిండ్రు ఆల్రెడీ. అడిషనల్ కలెక్టర్ మొత్తం బిల్డింగ్ చూసిండ్రు. ఏదైనా బయట స్కూల్ ఉండే చూడండి, దాన్ని షిఫ్ట్ చేస్తామంటారు తప్ప ఒక కొత్త బిల్డింగ్ కట్టలేదు.
కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయాలి తహసీల్దార్ ఆఫీస్.
లేదు.